నా కస్టమర్ మీతో మాట్లాడతారంట సార్.
ఏంటమ్మా? నీ కస్టమర్ నాతో ఎందుకు మాట్లాడాలనుకుంటున్నాడు?
కాదు సార్, మీతోనే మాట్లాడతారంట.
అయ్యో, ఫోన్ ఎంత వేడిగా ఉంది. హలో,
నమస్కారం సార్.
నమస్కారం సార్.
దివ్య మీ రియల్ ఎస్టేట్ గురించి చెప్పింది. అర్జెంటుగా నాకు 10 ప్లాట్లు కావాలి సార్.
10 ప్లాట్లా? సార్ సార్ ఖచ్చితంగా చేద్దాం సార్, చెప్పండి సార్.
స్థలాన్ని నేనే డైరెక్ట్గా చూసి 3 రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటాను సార్.
ఓకే సార్, ఖచ్చితంగా రండి రండి రండి. ముందు ఈ ఫోన్ పట్టుకో. అయ్యో, నా కాళ్ళు చేతులు ఆడట్లేదు. ఇలా వచ్చి కూర్చో, నువ్వు కూర్చో, కూర్చో కూర్చో.
Thank you sir.
పిలిచారా సార్?
అబే, వెళ్ళి మా ఇద్దరికి 2 గ్లాసుల జ్యూస్ తీసుకురా. ఏంటి చూస్తున్నావు, వెళ్ళు. 10 ప్లాట్లు కొంటున్నారంటే ఆయన అంత పెద్ద బిజినెస్ ఏం చేస్తున్నారో?
వాళ్ళు పెద్ద పెద్ద బిజినెస్లు చేస్తారు సార్.
ఎంత పెద్ద బిజినెస్! మధ్యలో వచ్చావా? కామన్ సెన్స్ లేకుండా వచ్చేయడమేనా? ఇటివా, ఇదిగోమ్మా, నువ్వు తాగమ్మా.
Thank you sir.
నిన్న వచ్చింది, 10 ప్లాట్లు అమ్మేసింది. నువ్వు ఉన్నావే పెద్ద దండగా అసలు. ఏంటి కొట్టేట్టు చూస్తున్నావు? నన్ను కొట్టాలంటే నువ్వు ఇంకో జన్మ ఎత్తి రావాలి. ఇదిగో విను, జాబ్ లేకపోతే రోడ్డు మీద అడుక్కు తినాల్సి వస్తుంది, అర్థమైందా?
సార్, ఏదైనా జాబ్ వేకెన్సీ ఉందా?
రెజ్యూమ్ ఇచ్చి వెళ్ళండి, ఏమైనా ఉంటే కాల్ చేస్తాం.
ఆల్రెడీ చాలామంది వెయిటింగ్లో ఉన్నారమ్మా. ఇంకెక్కడైనా ట్రై చేసి చూడండి.
జాబ్ ఉంది కానీ వేకెన్సీ ఇక్కడ లేదు. నా గెస్ట్ హౌస్లో ఉంది, వస్తావా?
Hello.
Hello.
Vimal.
Yeah.
నేను అభిని మాట్లాడుతున్నాను.
చెప్పండి.
మిమ్మల్ని జాబ్ గురించి అడిగాను కదా, ఏమైంది?
ఓ వెల్, నేను వాళ్ళకి ఫార్వర్డ్ చేశాను. ఇంకా నాకు వాళ్ళ నుంచి అప్డేట్ ఏం రాలేదు. ఓకేనా?
ఓకే విమల్.
ఏదో ఒక నెల.
ఇది ఏం గేమ్ అయ్యుంటుంది?
Welcome to Die Game. Become a millionaire by playing this game. Would you like to play this game? Register here. Congratulations, you are eligible to play this game.
ఈ ముగ్గురిలో మీరు సెలెక్ట్ చేసుకున్న వాళ్ళు చనిపోతే మీరు ₹1,00,000 గెలుచుకుంటారు.
Thank you.
దేవుడా, ఈ రోజంతా సక్సెస్ అయ్యేలా చూడు. ఓ. Hey, hi.
Hi.
ఈరోజు ఏదైనా స్పెషలా?
అలాంటిదేం లేదు.
లేదు, రోజులా కాకుండా ఈరోజు చాలా అందంగా ఉన్నారు. That's a genuine compliment.
Thanks.
Yeah, well, see you then.
Bye.
Bye.
Yes.
ఏ అభి, ఏమైంది?
దేవుడా, నువ్వే మా ఇద్దరిని కలపాలి. Sorry, sorry.